Hello friends, hi, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో ఈ రోజు డైలీ వ్లాగ్ మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఈ రోజు వచ్చేసి బెంగాల్ వచ్చి, సో ఇదిగోండి పక్కన బాగా ఏడుస్తుంది. సే హాయ్, సే హాయ్ నాన్న, సే హలో చెప్పు, హాయ్ చెప్పు, హలో చెప్పేసే. హలో కాదు, ఫోన్ ఇప్పుడు అక్కడ ఉందని తెలిసింది, ఆ ఫోన్ ఇప్పుడు పీకేసి బయటకి విసిరేయాలి, అది వీడి టార్గెట్ అనమాట. సో ఇప్పుడే బాబు లేచాడు. బెంగాల్ వచ్చి ఇది 25th date అనమాట. 11th వచ్చాము మేము, ఆల్మోస్ట్ 13 డేస్ అవుతుంది. సో ఇప్పటికి అన్నీ ఇంకా ఆల్మోస్ట్ రూమ్ అదంతా సెట్ చేసేసుకున్నాము. కొన్ని వస్తువులు కొనాల్సినవి ఉన్నాయి. సో మెల్లగా సెట్ అవుతూ ఉన్నాయి. సో చూడండి ఈరోజు వ్లాగ్ అంతా ఫస్ట్ టైం వచ్చినాక ఫస్ట్ ఈరోజు ఇంకా వ్లాగ్ చేస్తున్నా. అంటే చిన్న చిన్న క్లిప్స్ మీతో షేర్ చేసేసుకున్నాను, కానీ ఆ ఇల్లు సర్దుకోవడం అదంతా. సో ఇప్పుడు వచ్చేసి డే రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేసేసుకుంటాను. కిటికీ ఎదురుగానే ఇక్కడ మంచి కిటికీ ఉంటుంది అనమాట, మంచి వ్యూ ఉంటుంది, బయట ఖాళీ ప్లేస్. ఈ కిటికీ పైన ఎక్కి ఆడుతూ ఉంటాడు. అండ్ ఇటువైపు కూడా కిటికీ, పెద్ద కిటికీ ఉంటది అటువైపు, బయట అంతా ఓపెన్ అవుతుంది, చూపిస్తాను మీకు. నాన్న రిషి చూసారా ఇది ఎలా వేసేస్తున్నాడు. వద్దు నాన్లు, మళ్ళీ నేను వెళ్ళి తెచ్చుకోవాలి చుట్టూ తిరిగి. నో నాన్న దిగు, నువ్వు డౌన్ దిగేసే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడికి వచ్చాక కొంచెం కలర్ అయితే తగ్గిపోయాడు. అసలు రోజంతా బయట ఎండలో వద్దు, నో I said no మమ్మ. హలో అందరికీ, బాగున్నారా? సో మా డే వచ్చేసి ఇలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టైం అంటే ఇప్పటి వరకు చిన్న చిన్న క్లిప్స్ అయితే షేర్ చేసేసుకున్నా, బట్ యాక్చువల్ డే అనేది ఇలా ఉంటుంది నాకు క్వార్టర్స్కి వచ్చినాక. I mean sorry, అంటే క్వార్టర్స్ లానే ఉన్నాయనుకోండి ఇక్కడ. సో ఇంకా మార్నింగ్ తను ఉన్నప్పుడే నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, లేదంటే ఇంక తర్వాత వాష్రూమ్ కూడా బాబుతో వెళ్ళటం కుదరదు. ఒక బాబుతోనే చాలా కష్టం అసలు, డే అంతా ఎలా అవుతుందో కూడా తెలియదు. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయని అంటున్నారు, బట్ నాకు ఎడిట్ చేసే టైం కూడా ఉండట్లేదు. లైక్ అంటే రోజంతా అంత పీస్ఫుల్గా ఫోన్ చూసే టైం ఉండట్లేదు. వాడు నిద్రపోయేటప్పుడు ఫోన్ చూద్దాము అంటే అప్పుడు నాకు నిద్ర వస్తుంది. సో అలసిపోతున్నాను కదా, సో ఇంక ఇలా అయిపోతుంది. మార్నింగ్ లేచి ఇంకా ఫస్ట్ అయితే ఎప్పటి వరకు అయితే ఇంకా బెడ్ అదంతా నీట్గా సర్దుకోమో అప్పటి వరకు ఫ్రెష్ ఫీల్ రాదనమాట నాకైతే మాత్రం. ఇది డైలీ రొటీన్లో మస్ట్. ఇది అయినాక ఇల్లు తుడుచుకున్నాక కొంచెం అంటే డే స్టార్ట్ అయిందన్న ఫీల్ ఇలాగా. ఇప్పుడైతే ఇంక ఇక్కడ ఇంకా సమ్మర్ అయితే అస్సలు స్టార్ట్ అవ్వలేదు, కొంచెం చలిగానే ఉంటుంది. సో ఆ టైం 8 ఆ టైం కల్లా లేచాక రూమ్ కిటికీలన్నీ ఓపెన్ చేస్తాను, డోర్స్ అన్నీ, కొంచెం వెంటిలేషన్ బాగుంటుందని చెప్పి. సో బాబుని ఏ పని చేస్తున్నా వాడి హ్యాండ్ మధ్యలో ఉంటుందన్నమాట. సో బెడ్ అంతా సర్దేసి బాబు బట్టలు కొన్ని వచ్చాయన్నమాట. ఒక అంటే 2 డేస్కి అలా చేంజ్ చేసేస్తుంటాను. వాడి అంటే వాడి కప్పిన బ్లాంకెట్స్ కానీ, క్రింద వేసిన సుసు షీట్స్ కానీ అవన్నీ, ఎందుకంటే సుస్సు వస్తుంటాడు కదా, సో అవన్నీ ఇక్కడ వాష్కి అయితే ఇదిగోండి వాటర్లో అదే సర్ఫ్ పౌడర్లో నానబెట్టేస్తున్న. వాష్రూమ్లోకి వెళ్తే ఆ సర్ఫ్ వాటర్లో వచ్చి చేయి పెట్టి అది నోట్లో పెట్టేసుకుని ఇలా చేస్తాడు. సో చూసారా, అన్నీ తెచ్చి అందులో పడేస్తున్నాడు. ఇలా ఉంటుంది బాబుతో. సో మార్నింగ్ వచ్చేసి ఇంకా ఉక్కిరి ఫస్ట్ యాక్చువల్ గ్యాస్ పైన పెట్టాను. సో ఉక్కిరి అవుతున్న టైంలో ఈలోగా బెడ్ సర్దుకున్నది, చల్లారాక బెడ్ అంతా సర్దుకొని ఇల్లు తుడిచేస్తే వాడికి తినిపించవచ్చు అన్నట్టు అనమాట. సో ఇలానే రోజు తనకి ముందు మా ఆయనకి ఫస్ట్ లేవంగానే మొహం కడిగేసుకుని దానికి టిఫిన్ చేసి పెట్టేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా డే యాక్చువల్ డే అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈలోగా పాలు వస్తాయి 8:30-9 ఆ టైంకి. సో పాలు తీసుకురావడానికి బయటకు వచ్చాను.
ఈరోజు మా పక్కింటి అబ్బాయి మను బర్త్డే అనమాట. సో దానికోసం డిస్కషన్
సో పాలు కోసమని బయటకు వస్తే జస్ట్ ఎప్పుడు నేను డోర్ తీస్తానా అని వెయిట్ చేస్తుంటాడు. డోర్ తీస్తే చాలు జస్ట్ బయటకు వెళ్ళిపోయి ఇంకా లోపలికి తీసుకురావాలి అంటే చాలా కష్టం. అంటే ఏడుస్తాడు, ఎంతలా ఏడుస్తారో మీరు ఇక్కడ చూడండి. సో అంటే బయట ఆడతానని అంటుంటాడు అనమాట బాబు. సో అలా పాలు తీసుకురావడానికి వెళ్ళి వాడిలో అటు ఇటు వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ పక్కింటి వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు అనమాట.
వెళ్దాం వెళ్దాం, మళ్ళీ వెళ్దాము. పోస్తావు కదా, మళ్ళీ వెళ్దాం, ఓకేనా? ఏడవద్దు.
ఎవ్రీడే ఇలానే ఉంటుంది. సో ఆ తర్వాత ఇంకా వీడికి తినిపించడానికి పడిన కష్టాలు మామూలుగా ఉండవు.
ఒక స్పూన్ అమ్మా, ఒక స్పూన్, ఒక స్పూన్ తిని అమ్మా. హాయ్ అమ్మా. ఓకే, బయటకు వెళ్ళి నమస్తే ఎలా చెప్పావు అంకుల్కి? నమస్తే ఎలా చెప్పావు చెప్పు, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు నాన్న, నమస్తే. తొడవను కూడా
చూసారు కదా, ఒక్క స్పూన్ పెట్టడానికి ఎంత కష్టం. అలా అక్కడ ఇక్కడ కిటికీ దగ్గర బయట ఇలా తినిపిస్తూ ఉన్నాను. సో మొత్తానికి ఆ కబోర్డ్ ఓపెన్ చేసి ఇచ్చేస్తే అందులో ఉన్నవన్నీ బయట పడేస్తాడు. ఏదో రకంగా తినలేలే అన్నట్టు మొత్తానికి ఒక టాస్క్ కంప్లీట్ అయినట్టే అనమాట. ఆ తర్వాత వాళ్ళిద్దరు టిఫిన్స్ అయిపోయినట్టే. బాబుకి ఉక్కిరి ఒక్కొక్క రోజు ఇడ్లీ పెడుతున్నా, ఒక్కొక్క రోజు ఉక్కిరి పెడుతున్నా అనమాట. బాబుకి ఏం పెడుతున్నారు వీడియో చేయండి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా పెడతాను. అంటే రెగ్యులర్గా ఏం పెడతాను, మార్నింగ్ ఉక్కిరి చేసినాక మధ్యాహ్నం పప్పు అన్నం చారన్నం ఏదో ఒకటి తినిపిస్తున్నా. వాడు తింటే, బట్ ఎవ్రీడే ఇలానే ఉంటుందని కాదు. సో నేను వచ్చేసి ఒక 3 డేస్ నుంచి రోజు ఇడ్లీ పెట్టాను. కొంచెం ఆ ఇడ్లీ తినాలని ఇంట్రెస్ట్ లేక ఈరోజు బాబు కుక్కర్ చేసి ఇడ్లీ పిండి కొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే అది వచ్చేసి ఊతప్పంలా చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంక ఇదంతా అయ్యి నేను స్నానం చేసి బట్టలు వాష్ చేసేసుకొని ఇదంతా అయ్యేసరికి ఇంక లంచ్ టైం అయిపోయి గాబర గాబరగా ఏదో ఒకటి లంచ్ చేసేసాను. అదంతా ఇంక వ్లాగ్ చేయడం మర్చిపోయాను, కంటిన్యూ చేయలేకపోయాను, లేట్ అయిపోయింది కదా. వీడియో చూస్తూ వ్లాగ్ చేయడం చాలా కష్టం. సో ఈరోజు మా పక్కింట్లో ఉన్న అబ్బాయి బర్త్డే అనమాట. సో ఈవినింగ్ వాళ్ళు బయట ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ డీజే గట్టా అరేంజ్ చేశారు. సో బయట అందరు లేడీస్ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. బాబు ఇంకా డీజే సౌండ్ వస్తూ ఉంటే అస్సలు ఇంక ఇంట్లో ఉండలేదు. బయట అందరితో ఆడుతుంటే వాడు ఆడటం ఇబ్బంది కాదు, బట్ మట్టి రాళ్ళు నోట్లో పెట్టేస్తున్నాడు. సో అలా వాడిని కంట్రోల్ చేయడం కొంచెం కష్టంగా ఉందన్నమాట. సో మొత్తానికైతే రెడీ అయ్యాము.
సో పక్కనే పార్టీ, ఇంటి పక్కనే. సార్ నేనైతే ఇలా రెడీ అయ్యాను, బాబుని రెడీ చేసి ఇప్పుడు పార్టీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈరోజు వంట చేయాల్సిన బెజార్ అయితే లేదు, వంట చేయాల్సిన పని అయితే లేదు. సో ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. ఇంకా వాళ్ళ డాడీ అయితే రాలేదు. సో బయట డీజే వినిపిస్తుంది చూడండి. రిషిబాబు వీడు చూడండి ఎంత చక్కగా రెడీ చేస్తే.
రిషమ్మా, నో, छोड़ दो उसको, छोड़, फेंको, throw it, no నాన్న. హాయ్ హాయ్, నమస్తే చెప్పు, నమస్తే నమస్తే, వెరీ గుడ్. చలో పార్టీ వెళ్దామా నాన్న? చెప్పుల స్టాండ్ దగ్గర ఉన్నాడు, వెళ్దామా పార్టీకి వెళ్దామా? చలో let's go.
వచ్చినాక ఫస్ట్ పార్టీ అనుకోండి ఇది. మా క్యాంప్లో ఉంటే ఎవరో ఒకరు బర్త్డేలు ఉంటూ ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. అంటే అందరూ వేరే వేరే స్టేట్స్ వాళ్ళు అందరం కలిసి ఈ బర్త్డేకి, అంటే ఫస్ట్ టైం నేను వెళ్ళాక ఇంకెవరిని క్యాంప్ వాళ్ళని కలవలేదు కదా. సో అందరూ వస్తే అందరినీ కలవటం, బాబుని ఫస్ట్ టైం చూడటం అనమాట. సో అందరితో అలా కూర్చొని, సో ఇంకా ఈ ఉరుకులు పరుగులు ఉంటూ ఉంటాయి. పిల్లలు ఉన్నారు కదా, ఆడుతున్నాడని విడిచిపెట్టడానికి కూడా ఉండదు, పడిపోతాడు, లేదంటే ఇంకేమైనా మట్టి మట్టి తినేస్తాడని ఏదో నోట్లో పెట్టేస్తాడని టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. సో ఇప్పుడు మా బ్లాక్లో ఇప్పుడు హాయ్ చెప్తున్న అందరూ కూడా మా బ్లాక్లో ఉన్న వాళ్ళు, ఆ పక్కన బ్లాక్లో ఉన్న వాళ్ళు అనమాట. ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్ వరకు అందరూ వచ్చారనమాట. సో అందరితో అలా కొద్దిసేపు మాట్లాడుతూ అలా, ఈ రెడ్ సారీ ఆమె మా హౌస్ ఓనర్ అమ్మ. సో చాలా మంచి ఆమె, చాలా మంచిగా మాట్లాడతారు. సో తర్వాత ఇంకా అందరూ వచ్చినాక డీజే పెట్టి కొంచెం సాంగ్స్ అది ఇది పిల్లలు ఆడటం అలా అయిందనమాట. And cake cutting అయినాక గిఫ్ట్స్ ఇవ్వడం, ఇదంతా నార్మల్ ఉంటుంది కదా, అదంతా పెద్ద వీడియో పెట్టలేదు. సో ఇది మా డే వచ్చేసి ఇలా అవుతుంది. ఇంకా కంప్లీట్గా అంటే నీట్గా ఇంకా వీడియో తీయలేదు రోజంతా ఎలా ఉంటుందని, ఎందుకంటే బాబుతో చాలా కష్టం వీడియో చేయడం. సో ఇంకా ఆ రోజు వచ్చేసి అలా గడిచింది. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 10:30 అవుతుంది. బాబు పడుకున్నాక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అది కూడా వేరే రూమ్లో ఉండి, కిచెన్లో ఉండి. సో ఇలా ఉంటుంది, అందుకనే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ ఎవరైనా ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? సో కేక్ కటింగ్ అని అంతా అయినాక డిన్నర్ అయితే మాకు మా ఫ్యామిలీకి డిన్నర్ అక్కడే పెట్టారు. బట్ వచ్చిన వాళ్ళందరికీ డిన్నర్ కాకుండా అలా స్నాక్స్ లాగా సమోసా అండ్ కలకత్తా కాజా అనుకుంటా, రసగుల్లా ఉన్ని సమోసా అండ్ ఇంకేదో 2 sweets, mixture, biscuits, chocolates, drink, ఇది నార్మల్గా అవి ఇచ్చేసారనమాట. సో అలా ఇంకా నేను హెల్ప్ చేశాను ఆమెకి. అలా హెల్ప్ అంత తినేసిన తర్వాత ఇంకా డీజే పెట్టేసి ఇంకా డ్యాన్సులు చేశారు చాలా. నన్ను కూడా చాలా లాగారు, కానీ నేను ఇంకా చేయలేదు. ఆ టైం 9 అలా అయిపోయింది. బాబుకి ఇంకా తినిపించి బాబుతో పాటు వాళ్ళు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేశారో. సో ఇలా ఒక రోజంతా ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. సో అది ఈరోజు వ్లాగ్, చిన్న డే వ్లాగ్ మీతో షేర్ చేసేసుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ షాపింగ్ చేసాము. ఆ ఫర్నిచర్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో బెంగాల్ వీడియోస్ ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము మరి. Thank you for watching my channel. Tata, bye.